హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కోడుమూరు నియోజకవర్గంలోని ప్రైవేటు పాఠశాలల యాజమాన్యంకు సంబంధించి నియోజకవర్గ స్థాయి సమావేశాన్ని గూడూరు పట్టణంలోని శ్రీ రాఘవేంద్ర విద్యానికేతన్ నందు నిర్వహించడం జరిగింది. ఈ సమావేశాన్ని ప్రైవేటు పాఠశాలల నియోజకవర్గం అధ్యక్షులు ఇంతియాజ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రైవేట్ పాఠశాలల అభివృద్ధి, సమస్యల పరిష్కారం వంటి అంశాలపై చర్చించారు. అనంతరం మండల స్థాయి అధ్యక్ష, ఉపాధ్యక్ష మరియు కమిటీ మెంబర్ల నియామకాన్ని ఏకగ్రీవంగా కమిటీ సభ్యులు ఆమోదంతో ఎన్నుకోవడం జరిగింది. ప్రైవేటు పాఠశాలల మండల అధ్యక్షులుగా శ్రీ రాఘవేంద్ర విద్యానికేతన్ కరస్పాండెంట్ దుగ్గి చంద్రశేఖర్ను వారు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉపాధ్యక్షులుగా కేవీ పబ్లిక్ స్కూల్ కరస్పాండెంట్ ఖాదర్వలిని, సెక్రటరీగా భారతీయ విద్యామందిర్ కరస్పాండెంట్ ఎస్ఎండి గౌస్ను, ట్రెజరర్గా జ్యోతి హై స్కూల్ కరస్పాండెంట్ ఎస్ఏ జిలానీని వారు ఎన్నుకున్నారు. ప్రైవేటు పాఠశాలల మండల అధ్యక్షులుగా చంద్రశేఖర్ను ఎన్నుకోవడంతో ఆ పాఠశాల యాజమాన్యం, సిబ్బంది, ఉపాధ్యాయులు ఆయనను ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈసీ మెంబర్లుగా షేక్షావలి, విశ్వనాథ్, లింగన్న, బందావలి, సెయింట్ జోసెఫ్ పాఠశాల కరస్పాండెంట్ను వారు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు చంద్రశేఖర్ మాట్లాడుతూ
2018 నుంచి 2024 వరకు మరి ఏకధాటిగా ఏకగ్రీవంగా సార్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
మండలంలోని ప్రైవేటు పాఠశాలల అభివృద్ధికై కృషి చేస్తానని, అందరం కలిసికట్టుగా పోరాడి సమస్యలను పరిష్కరించుకోవాలని తెలిపారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తుకై ప్రతి ఒక్కరూ సహకరించాలంటూ ఆయన కోరారు.
ఆ ప్రయత్నంలోనే మరి కొన్ని ఒడిదుడుకులు అనేటివి వస్తూ ఉంటాయి. మరి వాళ్ళ స్కూళ్ళ వరకే కాకుండా ఇతర స్కూల్లో కూడా సొంతంగా నిలబడాలంటే చాలా గట్స్ కావాలి. అంటే ఎదుటి వాళ్ళని ఎదుర్కోవడానికి మరి చాలా ధైర్యం కావాలి. కాబట్టి ఆ ధైర్యాన్ని మరి ఈ యొక్క మూడు మండలాల వాళ్ళు సార్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దానికి కారణం ఏంటంటే కేవలం 33 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, అనుభవం చేతనే మరి సార్ని ఎన్నుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క పదవిలో సారు మరి ఆరోగ్యంగా, ఓపికతో, మరి జ్ఞానంతో నడుచుకోవాలనేసి అందరూ బ్లెస్ చేయండి. అదేవిధంగా భగవంతుని కూడా ప్రార్థించండి. మీ యొక్క ఆశీస్సులు సార్కుంటే ఇలాంటి పదవులు ఇంకా ఎన్నైనా మరి అధిరోహించడానికి మరి మార్గము దేవుడు ఏర్పాటు చేయాలనేసి కోరుకుంటున్నాను. కాబట్టి ముఖ్యంగా మరి మన యొక్క స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు మీ బ్యాచ్ కంటే ముందు మరి 30 బ్యాచ్లు వెళ్ళిపోయి ఉంటాయి. మరి చాలా మంది అనేకమైనటువంటి పొజిషన్లో నిలబడి ఉంటారు. వాళ్ళందరూ మరి ఎవరో ఒకరు ఈ యొక్క సంస్థను గుర్తుపెట్టుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంతమందికి విద్యను అందిస్తున్నటువంటి విద్యాదాతగా సార్ ఉన్నందుకు కూడా మనస్ఫూర్తిగా సార్ నేను అభినందిస్తున్నాను. వారి కుటుంబానికి అందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి ఈ సందర్భంలో మిమ్మల్ని కృతజ్ఞతగా.